ఇదిగో సహోదరుల మీద వ్యాజ్యం ఆడతాం మనం, కొట్లాడతాము, సహోదరుల మీదనే కొట్లాడతాం మనం. అలాగనే మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నారు. కాబట్టి మనమందరం కూడా సహోదరులం కదా. అలా సహోదరులుగా మనమందరం ఉన్నప్పుడు సాటి సహోదరుల మీద మనము అలాగా సాటి సహోదరుల మీద వ్యాజ్యమాడుతున్నప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇదిగో అవిశ్వాసులు కూడా చూస్తుంటారా చూస్తుండరా? చూస్తుంటారా చూస్తుండరా? అంటే దేవుని ఎరగని వారు కూడా నిన్ను గమనిస్తుంటారు కదా, మనల్ని గమనిస్తుంటారు కదా. అలాగా మీరేం చేస్తున్నారంటే, ఇదిగో సహోదరులమని చెప్పుకునేటువంటి మీరే అవిశ్వాసుల ఎదుటనే మీరు వ్యాజ్యమాడుతున్నారు. అవిశ్వాసుల ఎదుటనే మీరు వ్యాజ్యమాడుతున్నారు. ఏమంటే అవిశ్వాసులు దేవుని ఎరగని వారు చూసినప్పుడు వారేమనుకోవాలి? ఏమండి, వీరా దేవుని పిల్లలు, వీరా క్రీస్తును ధరించుకున్నవారు, వీళ్ళ క్రీస్తును నమ్ముకున్నవారు. అందుకనే కదా దేవుడు.